ఇక ఈ ఛానల్ అయితే వీడియోస్ రావు. సో చూడండి ఒకసారి, రెండు copyright strikes అయితే పడ్డాయి. సో చూడండి ఒకసారి, రెండు copyright strikes అయితే పడ్డాయి. వన్ ఇయర్ నుంచి కష్టపడితే ఆ బాధ ఎట్లుంటుందో కష్టపడ్డ వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి మీ దగ్గర నుంచి నేను ఒక కంటెంట్ తీసుకుందాం అనుకుంటున్నా. హోమ్లెస్ పీపుల్స్కు చిన్న చిన్న డొనేషన్స్ చేసి ఈ ఛానల్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఏ హలో గైస్, సో నేను ఎవరని అనుకుంటున్నారా?
कौन है रे तू?
సో ఈ ఛానల్ రన్ చేసేది అయితే నేనే.
అవునా, నిజమా?
మ్యాటర్లకు అద్దాం. నేను ఎప్పటి నుంచో వన్ ఇయర్ నుంచి ఛానల్ రన్ చేస్తున్నా. ఇప్పుడు సడన్గా మీ ముంగడి రానీకి రీజన్ ఏంటంటే మన ఛానల్కు copyright strikes రెండైతే వచ్చినాయి. ఛానల్ అయితే వెళ్ళిపోతుంది కావచ్చు, మేబీ, చెప్పలేను. సో చూడండి ఒకసారి, రెండు copyright strikes అయితే పడ్డాయి. వన్ ఇయర్ నుంచి కష్టపడితే ఆ బాధ ఎట్లుంటుందో కష్టపడ్డ వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి మీ ముంగడికి వచ్చి అయితే ఇట్లా చెప్తున్నా. ఇప్పుడు విషయం ఏంటంటే ఈ ఛానల్లోనైతే వీడియోస్ రావు, వేరే ఛానల్లో వస్తాయి. ఆ ఛానల్ లింక్ కింద బయోలా లింక్ ఇస్తా, ఫస్ట్ లింకే. ఈ ఛానల్కి ఎట్లా సపోర్ట్ చేసిరో ఆ ఛానల్ కూడా అట్లనే సపోర్ట్ చేయండి. ఇక్కడ నుంచి అయితే ఈ ఛానల్లో వీడియోస్ రావు, ఆ ఛానల్లో వస్తాయి. చెప్పనీకి కూడా అయితలేదు అసలు. ఎంత వన్ ఇయర్ నుంచి ఎంత కష్టపడితే ఇంత రిజల్ట్ వచ్చింది. మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత చిన్న చిన్న ఏదో మనం ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఇదేదో కొంచెం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి చిన్న తగ్ లైఫ్ వీడియోస్, ట్రోల్స్ నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు అట్లా వీడియోస్ చేసి పెడుతుండే. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ రావు ఈ ఛానల్లో. ఇలాంటి ఛానల్లో ఇంకోటి క్రియేట్ చేసిన కింద లింక్ ఉంటుంది, దాంట్లో మీరు ఇక సపోర్ట్ ఎట్లా చేస్తారో చూద్దాం. ఇక ఈ ఛానల్లో అయితే వీడియోస్ రావు. దగ్గర నుంచి నేను ఒక కంటెంట్ తీసుకుందాం అనుకుంటున్నా. ఆ కంటెంట్ మీరు చెప్పింది నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. నా దగ్గర ఒక కంటెంట్ ఉంది, అది నేను చెప్పాలనుకుంటున్నా. అదేం కంటెంట్ అంటే, నేను ఆఫీస్కి వెళ్ళంగా ఆడ ఈడ హోమ్లెస్ పీపుల్స్ ఉంటారు. వాళ్ళకు ఏంది లైట్గా ఇట్లా వాటర్ ప్యాకెట్, ఫుడ్ అలా ఇలా చిన్న చిన్నగా ఇస్తూ ఉంటా. అదే వీడియోస్ దీంట్లో పెడదాం అనుకుంటున్నా. సో మీరు ఏమంటారో చిన్న కామెంట్ అయితే వేయండి, హండ్రెడ్ పర్సెంట్ వేయండి మీరు ఏమంటారో. సో అంతే గైస్, మీ దగ్గర ఏమేమి కంటెంట్లు ఉన్నాయో ఆ కంటెంట్లు అయితే కింద కామెంట్లో పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చూసుకొని మీకు రిప్లై అయితే ఇస్తా. సో నా దగ్గర ఉన్న కంటెంట్ అయితే చెప్పేసినా కదా, హోమ్లెస్ పీపుల్స్కు చిన్న చిన్న డొనేషన్స్ చేసి ఈ ఛానల్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. మీరు దీనికి సపోర్ట్ చేస్తే ఓకే, సపోర్ట్ చేయకుండా నేను చేస్తా, కంటెంట్లో పెడుతూనే ఉంటా. హోమ్లెస్ పీపుల్స్కి ఏదో ఒకటి నా వంతు నేను సాయం చేసి పెడతా. సో మీరు ఈ కంటెంట్ వద్దు, మాకు ఓల్డ్ కంటెంటే కావాలనుకుంటే కింద లింక్ ఉంటుంది, దాంట్లో ఓల్డ్ కంటెంటే వస్తుంది. అంటే తగ్ లైఫ్ ట్రోల్స్ అలాంటివి కూడా వస్తాయి. లేదు మాకు ఆ కంటెంట్ ఈ కంటెంట్ రెండు కావాలి అంటే ఇక దిల్ ఖుష్ అవుతా. మీరు దానికి సపోర్ట్ చేస్తా అంటే దానికి చేయండి, దీనికి సపోర్ట్ చేస్తా అంటే దీనికి చేయండి. దీనికి సపోర్ట్ చేసినా Full happy. ఇంకోటి ఏంటంటే మాకు ఈ డొనేషన్స్ ఇవన్నీ మాకు ఏమద్దు, కంటెంట్లో మాకు ఓల్డ్ కంటెంట్ కావాలనుకుంటే ఓకే, కింద లింక్ ఇస్తే ఆ లింక్లో కంటిన్యూగా వీడియోస్ వస్తాయి, ఈ ఛానల్లోనైతే రావు. సో మీకు ఓల్డ్ కంటెంట్ కావాలంటే ఆ ఛానల్కి సపోర్ట్ చేయండి, ఈ ఛానల్కి ఎట్లా చేసిరో. సో మాకు ఇది కూడా కంటెంట్ కావాలి, డొనేషన్స్ కదా ఒకరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అంటే ఈ ఛానల్ ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. నేను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా, లైక్ మనతోటి ఇంకొకరు కూడా కొంచెం ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది కదా. సో ఇంతే గాయస్, నేను చెప్పాలనుకున్నది చెప్తున్నా. సో నేను ఫేస్ ఎందుకు చూపెడతలేనంటే మన ట్రోల్స్ ఇట్లా చేసే వాళ్ళ ఫేసులు రివీల్ చేయరు కదా. సో చేద్దాం మనం కూడా ఒక సమయం వచ్చినప్పుడు చేద్దాం. సో కొందరు ఇట్లా హెయిర్ స్టైల్ ఇవి చూసి కొందరు గుర్తుపట్టుంటారు. సో గుర్తుపట్టిన వాళ్ళు అయితే కింద కామెంట్లోనైతే పెట్టకండి, హండ్రెడ్ పర్సెంట్ నా పేరు అదైతే హండ్రెడ్ పర్సెంట్ పెట్టకండి. సో ఇది మనది వేరే కంటెంట్ కాబట్టి ఆ కంటెంట్ అది, ఈ కంటెంట్ ఇది. మన ఒక ఒకదానిపైన డిపెండ్ అయి ఉన్నాం కాబట్టి ఇట్లా రన్ చేసుకుంటూ పోవాలి మన సోషల్ మీడియా, మన జాబ్ అది కాబట్టి. సో అంతే గైస్, మీరు ఏమనుకుంటున్నారో చిన్న కామెంట్ అయితే చేయండి కింద. నేను హండ్రెడ్ పర్సెంట్ చూసుకొని ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. నేను కంటెంట్ అనుకున్నది మీకు చెప్పినా కదా, ఆ కంటెంట్ కావాలా ఈ కంటెంట్ కావాలా అనేది కామెంట్ చేయండి. లేదా మాకు ఓల్డ్ కంటెంట్ కావాలనుకుంటే ఓకే, ఆ కింద లింక్ ఉంటుంది, లింక్ క్లిక్ చేస్తే న్యూ ఛానల్ తీసుకోపోతుంది, దాన్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.